హాయ్ అండి, welcome to SR fashion 929. Space పట్టు అండి. స్పేస్ పట్టులో నైట్ వీడియో పెట్టాను, చాలా మంచి రిప్లై ఇచ్చారు. అలాగే ఇంకా కాసిన కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలాగే బుక్ చేసుకోండి. ఇవి బ్లౌజ్ వస్తుంది. ఒకసారి కొలత వేయించుకొని మాత్రం బ్లౌజ్ తీసుకోండి. కానీ దీనికి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ కన్నా కూడా మనకి ఆపోజిట్ బ్లౌజ్ అయితే మస్తు ఉంటుందండి. శారీస్ అన్ని కలర్స్ అన్నీ బాగుంటాయి. నేను ఇలాగే ఓపెన్ చేయకుండా పిక్ పెడతాను మీకు, చూడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, అసలు మస్తు ఉంటుంది క్వాలిటీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా ఇలా ఉంటుందండి, చాలా స్మూత్ వస్తుంది, అస్సలు గుచ్చుకోవడం కానీ అలా ఉండదు. స్పేస్ సిల్క్ వెళ్తాకో స్పేస్ పట్టు అలాగా. నేను కలర్స్ అన్నీ కూడా ఇలాగే పెడతానండి, చూడండి. రాధిక యామిని ఒకసారి ఆ కలర్స్ ఇటు ఇచ్చేసి వెళ్ళవా? ఇది చూసారా, గ్రీన్ కలర్. అసలు దీనికి సిల్వర్ బ్లౌజ్ వేస్తే ఉంటుందండి, అసలు నిజంగా చాలా బాగుంటుంది. కలర్ చూడండి ఎలా ఉందో, బాగుంటుందండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి, చాలా బాగుంటుంది. ఓకే, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇటయ్యమ్మ చేతి కింద వేసేస్తే నేను వీడియో చేసి ఫ్యాన్ ఆపేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్ ఆపేసి. 150.
ఎంతండి? 150 రూపాయలు.
ఈ శారీ వచ్చేసరికి రెడ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. స్పేస్ పట్టు అండి. కొన్ని అంటే అన్నీ మెత్తగానే ఉంటాయి, స్మూత్గానే వస్తుంది. క్వాలిటీ అయితే మస్తు ఉంటుంది.
వాళ్ళ అమ్మాయి కంట తీసుకుంటుంది, ఏదన్నా మార్చుకోవాలంటే రేపు పొద్దున వచ్చిద్దంట.
పొద్దున్నే కదా 12ంటికి అట్లా రమ్మను. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి.
సరే పొద్దున్నే రావద్దు, 12 12ంటికి
కలర్ చూసారా, సూపర్ ఉంది కదా.
అప్పుడు వచ్చినా పర్వాలా, 12 అప్పుడు వచ్చినా పర్వాలా. అసలు సమయాలప్పుడు పొద్దున పూట
అంటే మీరు డబ్బులు ఇవ్వరా? చైర్లు డబ్బులు వాపస్ ఇవ్వరా?
డబ్బులు ఏమి ఇచ్చేది అనుకుంటా, మళ్ళీ ఏదో ఒకటి తీసేసుకోవాల్సింది.
ఏమో తీసుకోవట్లేదు.
డబ్బులు అయితే వాపస్ ఇవ్వరు.
సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, నిజంగా చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, సూపర్ ఫ్యాబ్రిక్ అండి ఇది మాత్రం.
30
ఏంటది?
రాదా?
అస్సలు రావు.
ఇది మరి 150దేనా ఇంకా రేటు?
అదే
తగ్గించదేం లేదు.
ఏందంటే రాధిక యామిని
ఏం లేదు, రేట్ అంటే ఏమైనా తగ్గిస్తావా అని అడుగుతున్నా.
130కి ఇచ్చేసి రిటర్న్ తీసుకోవద్దు.
130 ఇచ్చిందంట, రిటర్న్ అయితే ఉండదంట, మార్చుకోవడానికి కూడా ఉండదు.
ఇదొక కలరు, ఇదొక కలర్ అండి. చూడండి, కొంచెం ఫ్యాబ్రిక్లోనే కొంచెం మారిద్ది అనమాట కలరు.
150 ఇచ్చేస్తే నువ్వు ఏదైనా మార్చుకునే ఛాన్స్ ఉంది.
చూడండి. ఓకేనా? నేను వెంట వెంటనే అంటే చూడండి మీకు అర్థమైపోయింది. చూడండి, ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు.
మళ్ళీ ఏమైనా చేంజ్ చేసుకుని వేరే ఇస్తారా?
ఓకేనా? ఏది కావాలంటే అది టిక్ మార్క్ పెట్టండి, బాగుంటుంది.
6 మంత్స్ అట్లా.
ఆహా, అలా కాదు, మార్చుకో అంటే మీరు నచ్చకపోతే మళ్ళీ వచ్చి మార్చుకుంటా అన్నావు కదా, అలా ఇంకా అట్లా ఇంకా మార్చేది ఏముంది?
ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే పిక్ పెట్టండి. ఇదిగోండి, ఈ కలర్ వేరు, మళ్ళీ ఈ కలర్ వేరు, కొంచెం మార్పుతోనే కలర్స్ ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజు అనేది వస్తుంది, కానీ మీరు కొలత వేయించుకోండి. ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా మస్తు ఉంటుందండి. ఓకే, కాస్ట్లీ బ్లౌజెస్ వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయండి అవైతే. ఓకే, వీటి కాస్ట్ వచ్చేసరికి 550.
నేను తీసుకోలే.
నాకు రెండు రెండు తీసుకున్నారు మీ చేతికి.
యామిని
ఒకటి ఇచ్చాను కదా మీకు, ఒకటి ఇచ్చేసాను.
వస్తున్నా.
దానికి 10, దీనికి 10.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు.
ఈ టైప్ శారీస్ ఉన్నాయి లోపల ఇంకా.
ఓకే, నిన్న పెట్టిన వీడియోలో అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయండి. చాలా బాగా సేల్ అయినాయి కూడా, నిజంగా చెప్తున్నా, చాలా బాగున్నాయి. వీటిల్లో మీకు ఏ శారీ అయినా కావాలి అంటే వెంటనే పిక్ పెట్టండి, అడిగి గమ్ముగా ఉండద్దు. ఎందుకు అంటే కొంచెం మేము కూడా కన్ఫ్యూజ్ అవుతామండి, నెక్స్ట్ ఏమున్నాయి ఏంటి అనేది. అంటే ఒకటి కొంచెం అయిపోతాయి, అప్పుడు ఏ శారీ ఉంది ఏ శారీ లేదు అనేది మళ్ళా రిపీట్ వస్తుంది. అందువల్ల
ఏం సూది కూడా ఇది.
సూదా?
ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి వేస్తాను. యామిని శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోవచ్చు, అస్సలు లేట్ చేయొద్దు. దీన్ని డిజైనర్ బ్లౌజ్ వేస్తే శారీ అయితే చాలా బాగుంటుంది. కట్ వర్క్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. కట్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఆ కట్టి నీకోసం వెయిటింగ్. ఆ కట్టి
అది ఎందుకు లేదు, ఆర్డర్ ఉందన్నారు.
మార్చుకునేది లేదన్నావుగా, గుర్తుంది.
వదిలేసేయ్.
మళ్ళీ అలా అమ్మాయి నచ్చుతాయో నచ్చవో అని.
కలర్స్ చూసుకోండి, మీరు ఇలాగే పిక్ పెట్టండి, ఓకేనా? కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కొంచెం కుడి ఎడంగానే కలర్స్ చేంజ్ అవుతాయి అంతే. ఈ కలర్కి ఈ కలర్కి తేడా ఏమైనా ఉందా? లేదు, కొంచెం ఏదో కొంచెం తేడా అంతే. ఆనియన్ పింక్ ఎంత బాగుందో. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి కలర్స్ అండి. మీకు ఏమైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఫొటోస్ పెట్టి వదిలేయొద్దండి ప్లీజ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి. Thank you అండి.